హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. ఈరోజు మనం సొరకాయతో ఒక మంచి రెసిపీ చూద్దాము. ఎండలు బాగా స్టార్ట్ అయిపోయినాయి కదా, మనం ఇలాగా సొరకాయతో దప్పడం చేసుకుని తిన్నామంటే కనుక కడుపుకి చాలా చల్లగా ఉంటుంది, ఒంటికి బాగా చలవ చేస్తుంది, వడదెబ్బ తగలకుండా ఉంటుందన్నమాట. సొరకాయతో చాలా రెసిపీలు చేస్తూ ఉంటాం కదా, కానీ ఇలా సింపుల్గా చేసుకుంటే కనుక ఎండాకాలంలో బాగా యూజ్ అవుతుంది. ఇలా మనం ఒక బాండ్లీ కానీ ఇలా మట్టి పాత్ర కానీ పెట్టేసి ఇందులో రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ముందుగా పోపు కోసం ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు వేయడం వల్ల మనకి చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. మన ఒంటికి బాగా చలవ చేస్తాయి మెంతులు. అలాగే ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు కూడా వేసుకొని దోరగా వేగనివ్వాలి. తర్వాత ఒక రెండు నుంచి మూడు వరకు ఎండుమిర్చీలు వేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లిని కొంచెం క్రష్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా చీరికల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనకి ఉల్లిపాయలు వేగడానికి కొంచెం ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు పసుపు కూడా వేసుకొని వీటిని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి బాగా ఫ్రై అవుతున్నప్పుడు సొరకాయ ముక్కల్ని కొంచెం పెద్ద పెద్ద ముక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. తొక్కు మొత్తం తీసేసి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. కొంతమంది వీటిని ఆనపకాయ అంటూ ఉంటారు, కొంతమంది సొరకాయ అంటారు. సో తర్వాత ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఈ సొరకాయ ముక్కలన్నింటినీ కూడా వేసేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు ఇలా మూత పెట్టేసామంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కాస్త సాఫ్ట్ అయి ఉంటాయి. అప్పుడు ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇక్కడ యాక్చువల్గా ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి నేను మామిడికాయలు వేస్తున్నాను. మామిడికాయలు లేనప్పుడు మామూలుగా మనం చింతపండు పులుసు వేసుకోవచ్చు. మామిడికాయ ముక్కల్ని ఇలా పల్చగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. ఒక చిన్న సైజు మామిడికాయ వేసాను నేను, హాఫ్ కప్ వరకు ముక్కలైనాయి అన్నమాట.
తర్వాత వీటిని కూడా ముక్కలను కూడా మగ్గుతూ ఉన్నప్పుడు ఒక పెద్ద గ్లాస్తో వాటర్ పోసుకోవాలి. మీకు ఇది పులుసు కనుక కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే ఒకటి లేదా రెండు స్పూన్ల వరకు వరిపిండిని వాటర్లో మిక్స్ చేసుకొని ఆ మిక్స్చర్ని మనం ఈ పులుసులో వేసుకుంటే కనుక పులుసు మనకి కొంచెం చిక్కగా వస్తుంది. తర్వాత ఒక రెండు స్పూన్స్ వరకు బెల్లం కూడా వేసుకోవాలి. ఇలా మూత పెట్టేసి ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మనకి ఈ సొరకాయ ముక్క అనేది నొక్కి చూసామంటే కనుక మెత్తగా అయిపోయి ఉండాలన్నమాట. అప్పుడు మనకి కర్రీ సర్వ్ చేసుకోవడానికి రెడీగా అయిపోయినట్టే. దీనికి ముద్దపప్పు కనుక చేసుకుంటే ముద్దపప్పు ఈ sorakaya dhappalam అనేది మంచి కాంబినేషన్ అనమాట. రైస్లోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ ముద్దపప్పు దప్పడంతో తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.